రోమా పత్రిక 1వ అధ్యాయము 21 నుంచి 22 వచనాలు ధ్యానించుదాం. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. ఈ లోకంలో పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివి సైంటిస్టులుగా చేసిన వారు, అనేక పరిశోధనలు చేసి వారు గొప్ప జ్ఞానులని పేరుగాంచిన వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. వారందరూ కూడా పూర్వం నుంచి కూడా వారు అనేక సిద్ధాంతాలను తీసుకుని వచ్చారు. కానీ వారి సిద్ధాంతాలన్నీ కూడా ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయాయి. ఇంకనూ మానవులు అనేక ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు, ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వారి యొక్క ఉద్దేశము, వారి యొక్క వ్యూ పాయింట్ కేవలం వారి యొక్క జ్ఞానమును ఆధారం చేసుకొని ఈ లోకం మీదే ఉంది. కానీ దీని వెనుక ఉన్న దేవుని కనుగొనడానికి, ఆ దేవుడే దీన్ని సృష్టించి ఉన్నాడని తెలుసుకోవడానికి మానవుడు ముందుకు రావడం లేదు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20 వచనంలో అంటున్నాడు, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగత్పతి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరక్తులై ఉన్నారు. ఈ యూనివర్స్ని మనం ఒకసారి చూసినప్పుడు దీని వెనుక ఒక గొప్ప శక్తి ఉందని మనకు అర్థమవుతుంది. అది క్రమంగా వాటి యొక్క స్థానాల్లో అవి నిలబడి ఉన్నవి. వాటి యొక్క స్థానాల్లో అవన్నీ కూడా చాలా చక్కగా, చాలా క్రమబద్ధంగా పనిచేస్తూ ఉన్నాయి. మనకు కావాల్సిన వనరులు కూడా, మనకు కావాల్సిన సమస్తం కూడా వాటి యొక్క నియామక కాలంలో సమస్తం మనకి అనుగ్రహించబడుతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. వారి యొక్క సిద్ధాంతాలు నిజమైతే ఈ యొక్క బిగ్ బ్యాంగ్ జరిగిపోయి అది సంభవించింది, సృష్టి ఏర్పడింది అని నిరూపించబడినట్లయితే అవన్నీ కూడా చాలా క్రమ పద్ధతిలో, చాలా వాటి యొక్క స్థానాల్లో అందంగా ఎలాగో ఏర్పరచబడి ఉన్నాయి. అర్థమవుతుంది కదా, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఈ విధంగా ఈ క్రమ పద్ధతిలో ఇంత అందంగా, ఇంత గొప్పగా ఇవన్నీ ఏర్పరచబడి ఉన్నాయి. ఇది ఎవరో ఒకరు దీన్ని చేశారు అని మానవుడు తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది తెలుసుకున్నప్పటికీ కొంతమందికి తెలుసు దీని వెనుక ఒక గొప్ప శక్తి ఉంది, అది ఏ దేవుడో చేశారు అని అనుకుంటారు. అనుకొని వారు యొక్క ఊహాగానాలను బట్టి, తమ యొక్క సొంత ఆలోచనలను బట్టి తమకు తాముగా దేవుళ్ళని సృష్టించుకొని వాటిని పూజిస్తూ, వాటిని ఆరాధిస్తూ నిజమైన దేవుణ్ణి, సమస్త సృష్టిని సృష్టించిన ఆ అదృశ్య దేవుణ్ణి మాత్రం వారు తెలుసుకోలేకపోతున్నారు, ఆయన చెంతకు రాలేకపోతున్నారు. మానవుని యొక్క ఆలోచన జ్ఞానము ఎలా ఉంది అని అంటే, ఈ లోకంలో వారు మహాజ్ఞానులు అని పిలువబడుతున్నారు, కానీ వారి యొక్క జ్ఞానము కేవలం వట్టిదే. వారు కేవలం తమ వాదముల యందు వ్యర్థులైపోతున్నారు. ఎన్నో రకాల పద్ధతుల్ని, ప్రయోగాల్ని చేసి ఈ సృష్టి ఈ విధంగా ఏర్పడింది, సంభవించింది, ఉద్భవించింది, ఇలా అనేక రకాలుగా ఈ సిద్ధాంతాన్ని నిరూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న క్రమంలో దేవుని తెలుసుకోకుండా తమ యొక్క జ్ఞానాన్ని ప్రపంచమంతటా కూడా తెలియపరచుటకు, నిరూపించుటకు అనేక రకాల ప్రయోగాలు చేస్తూ వారు దీని గురించి వారు పేర్కొంటూ వాదిస్తూ చాలా రకాల ప్రయోగాలు చేస్తూ కేవలం వ్యర్థులైపోయారు. దేవుని వాక్యము ముందుగానే ఇవన్నీ కూడా మనకి తెలియపరుస్తున్నాయి. మనుషులు అటువారే. ఈ లోకంలో మనుషులు కేవలము తమ యొక్క జ్ఞానాన్ని నిరూపించుకోవడం కోసం తమ ప్రయోగాల్ని, తమ యొక్క సమస్త జ్ఞానమును, తెలివితేటలను ఉపయోగించుకొని నానా రకాల ప్రయోగాలు చేస్తూ వాటిని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ కేవలము వాటి యందే తమ జీవితకాలం అంతా గడుపుతూ కేవలం వ్యర్థంగా జీవిస్తున్నారు. వ్యర్థం వారి జ్ఞానము. ఏది కూడా వీరి యొక్క జ్ఞానము వారి యొక్క హృదయాన్ని కఠినపరుచుకుంటూ దాన్ని అనుసరించి నడుచుకుంటూ వారు దేవుని పక్కన పెట్టేసి వదిలేసి తమ ఇష్టానుసారంగా తాము జీవిస్తూ నడుచుకుంటూ దేవునికి ఇవ్వాల్సిన మహిమను తామే సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చూడండి, ఇవన్నీ కేవలం వ్యర్థం కావా? మరి అనేక మంది దీని వెనకాల ఒక గొప్ప శక్తి ఉంది, ఆయన దేవుడే, ఆ దేవుడే సమస్తాన్ని సృష్టించాడు అని తెలుసుకొని కూడా తమ జ్ఞానాన్ని నిరూపించుకోవడం కోసం తాము జ్ఞానవంతులమని నిరూపించుకొని ప్రపంచానికి తెలియపరచడం కోసము, వారు గొప్పవారుగా పేరుగాంచడం కోసము దేవునికి ఇవ్వాల్సిన మహిమను వారు దేవునికి ఇవ్వకుండా, ఆయన్ని స్తుతించకుండా, ఆయన్ని మహిమపరచకుండా తమ యొక్క వాదముల యందు వాళ్ళు వ్యర్థులైపోయారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, 22వ వచనంలో వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొంచు బుద్ధిహీనులైరి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. అవును కదా, వారి అవివేక హృదయం ఎంత హృదయం కఠినపరుచుకుంటున్నారు అని అంటే దేవుణ్ణి గుర్తెరగలేకపోతున్నారు. ఈ సమస్తాన్ని సృష్టించిన దేవుని తెలుసుకోలేకపోతున్నారు. ఈ సృష్టి యావత్తు అంతా గమనిస్తే మనకు అర్థమవుతుంది, వాటి క్రమంలో అవి ఉన్నాయి, వాటి పనులు అవి చేసుకుంటూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుడు చేశాడు అని మానవుడు తెలుసుకోకుండా తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ కేవలం నిజంగా జ్ఞానులమని చెప్పుకుంటూ వాళ్ళు బుద్ధిహీనులైపోయి ఉన్నారు.
ఇది సాతాను ప్రయోగమే. సాతాను దేవునికి రావాల్సిన మహిమను దేవునికి రానివ్వడు. మన ద్వారా ఆయన మహిమపరచుటకు వాడికి ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో సృష్టింపబడి ఉన్నాము. ఆయన కొరకై, ఆయన మహిమార్థమై దేవుడు మనల్ని సృష్టించుకుని ఉన్నాడు అని సాతానుకు బాగా తెలుసు. అందుకే వాడు దేవునికి రావాల్సిన మహిమను మనము ఆయన మహిమార్థమై ఆయన కొరకై సృష్టించబడామని ఎరిగి దేవునికి రావాల్సిన దాన్ని దేవునికి రానివ్వకుండా, దక్కనివ్వకుండా చేయుటకు వాడు నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ మానవుల్ని పడవేస్తూ ఉన్నాడు. అయితే దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఎరిగిన మనము ఆయన మహిమార్థమై, ఆయన కొరకై ఆయనకి రావాల్సిన ఘనతని ఆయనకి ఇస్తూ, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన కొరకై జీవించుదాం.